చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే ఈజీగా మైదా వేయకుండా స్వీట్ షాప్ స్టైలు kajukatli ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం. ఫస్ట్ క్వాలిటీ జీడిపప్పు తీసుకుని, ఫస్ట్ క్వాలిటీ వల్ల ఏంటంటే మీకు kajukatli కూడా బాగా తెల్లగా వస్తుంది అనమాట. అదే మీరు నార్మల్ది ఏదైనా తీసుకుంటే కొంచెం కలరు చేంజ్ వస్తుంది మీకు. తీసుకుని వాటర్తో శుభ్రంగా కడిగి 2 అవర్స్ ముందు కొంచెం వాటర్ పోసి సోక్ చేసి పెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత ఈ వాటర్ అంతా స్ట్రైన్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి.
తర్వాత మిక్సీ జార్ తీసుకుని షుగర్ కూడా మంచి క్వాలిటీ తీసుకొని తెల్లగా ఉన్నది పౌడర్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో మనం నానబెట్టుకున్న జీడిపప్పుని కొంచెం కొంచెం వేసుకుంటూ ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ పోస్తే మీకు కుకింగ్ టైం ఎక్కువ పడుతుందన్నమాట. అందుకే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం ఏదైతే నానబెట్టి ఉంచుకున్నామో ఆ వాటర్ అన్నా పోసుకోవచ్చు. పోసుకుని మెత్తగా పేస్ట్ చేసుకున్నాక ఇలాగ 2 టైమ్స్ చేసుకుంటే మీకు తొందరగా పేస్ట్ అవుతుంది. కొంచెం కొంచెం షుగర్ పౌడర్ కూడా వేసుకుంటూ బాగా మెత్తగా పలుకులు ఏమీ లేకుండా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా పలుకేమి ఉండకూడదు.
ఇలాగే మొత్తం కాజుని పేస్ట్ చేసుకున్నాక
దీన్ని ఒక కడాయిలోకి తీసుకుని స్టవ్ మీద పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూగా తిప్పుతూ ఉండాలి, అడుగంటకుండా. ఇలా కొంచెం దగ్గర పడ్డాక ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మనకి బాగా ఒక ముద్దలాగా అయ్యేంత వరకు తిప్పుతూ ఉండాలి. ఇలా దగ్గర పడుతున్నప్పుడు మనకు తెలుస్తుందండి, ఇది కడాయిని మనకి ప్యాన్ని వదిలేస్తుంది అనమాట. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకుని ఉండ వస్తుందో లేదో చూసుకోవాలి. ఉండ ఇంకా రాలేదండి. ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకున్నాక మళ్ళీ ఉండ వస్తుందో లేదో చూద్దాం. మళ్ళీ ఇప్పుడు బౌల్లో వేసుకుని చూద్దాం. చూసారా, ఇప్పుడు ఉండ వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం స్ప్రెడ్ చేసి ఉంచాలి. బాగా చల్లారిపోకూడదండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడే కవర్ మీద కానీ ఏదైనా ప్లాస్టిక్ షీట్ మీద కానీ బటర్ పేపర్ మీద కానీ వేసుకొని కొంచెం నెయ్యి వేసి బాగా అటు ఇటు ప్రెస్ చేస్తూ సాఫ్ట్ అయ్యేంత వరకు ప్రెస్ చేసుకొని నొక్కుతూ ఉండాలి. ఇది వేడిగా ఉంటుంది కాబట్టి మనం చేత్తో అనలేము, అందుకని ఇలా కవర్ తోటి అటు ఇటు ఇలాగ మదాయిస్తూ ఉండాలన్నమాట. అప్పుడు మనకి కొంచెం ఇది సాఫ్ట్ అవుతుంది.
ఇది కొంచెం సాఫ్ట్ అయ్యాక ఏదైనా
బటర్ పేపర్ కానీ ఇలా కవర్ మీద కానీ ఇలాగా వేసుకొని మనం చపాతీ చేసే కర్ర ఉంటుంది కదండి, ఆ కర్రతోటి రోటీ కర్ర కూడా మనం కొంచెం నెయ్యి రాసుకుని చేసుకోవాలి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవాలి. స్క్వేర్ కానీ రౌండ్ కానీ ఇట్లాగా మీకు థిక్నెస్ కూడా ఎంత థిక్నెస్ కావాలో చూసుకొని చేసుకోవాలన్నమాట. మీ దగ్గర కవర్ లేకపోతే బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ మీద కూడా చేసుకోవచ్చు. కింద ఇలా బటర్ పేపర్ వేసుకుని పైన కూడా ఇలా వేసుకుని మీరు రొట్టెల కర్రతోటి స్ప్రెడ్ చేసుకోవచ్చు. అంతా చేశాక నేనైతే ఈ చుట్టూ కార్నర్స్ తీసేసానండి. ఇలాగన్నా మీరు కట్ చేసుకోవచ్చు. నేను స్క్వేర్ షేప్లో చేసుకుని కట్ చేసుకున్నాను. ఇలా మీరు చుట్టూ ఎడ్జెస్ కావాలంటే కట్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఇలా కట్ చేసుకున్నాక మీకు ఇలాగా సిల్వర్ వర్క్ కిరాణా షాపులో దొరుకుతుందండి. ఈ వర్క్ అని తీసుకుని కావాలంటే అంటించుకోవచ్చు, లేకపోతే మీరు ఇట్లాగే పీసెస్ కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇవి అంటించానండి. మనకి షాప్ స్టైల్ కావాలి కదా, అందుకనే ఇట్లా అంటించాను. ఇవి అంటించేటప్పుడు చాలా కేర్ఫుల్గా అంటించాలండి. ఇలా పేపర్ తోటే పైన ఇట్లా అంటించాలి, చేతితో పట్టుకోకూడదు. ఇవి చేతికి అంటుకుపోతే చేయి డ్రైగానే ఉండాలి, ఆయిలీగా తడిగా ఉండకూడదు. ఇలా పేపర్ తోటి అంతా స్ప్రెడ్ చేసేసుకొని
సిల్వర్ ఫాయిల్ అంటించాక మీకు కావాల్సిన షేప్లో మార్క్ చేసుకుని కొంచెం సెట్ అయ్యాక కట్ చేసుకోవాలి పీసెస్. అంతేనండి, చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఈసారి దీపావళికి మీ అందరూ తప్పక ట్రై చేయండి. మనకి బయట షాప్స్లో కన్నా మనం చాలా తక్కువ ఖర్చుతోటే ఎక్కువ kajukatli చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకున్నాక ఒక 10 నిమిషాలు అట్లాగే ఉంచేసి కట్టర్ తోటి కట్ చేసుకోవటమే. చూసారా ఎంత బాగా వచ్చినాయో. మరి ఈ దీపావళికి అందరూ తప్పకుండా ట్రై చేస్తారు కదా. Happy Diwali to all. Thank you for watching from Sweet Tooth Bakes.